సార్వత్రిక ఎన్నికల్లో మహిళా చైతన్యం ఏమాత్రం తగ్గడం లేదు. కేవలం ఓట్ల సంఖ్యలోనే కాదు, పోలింగ్లోనూ మాదే పైచేయి అన్నట్లు చూపిస్తున్నారు. తమ తీర్పే నాయకులకు శిరోధార్యమన్నట్లు ఓట్లు వేయడంలో సత్తా చాటుతున్నారు. అందుకే ఎన్నికలు వచ్చాయంటే వారిని ప్రసన్నం చేసుకునేందుకు రాజకీయ పార్టీలు వారికే సంక్షేమ పథకాల హామీలు గుప్పిస్తున్నారు. మొన్న జరిగిన 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఉదయం నుంచి ఏ పోలింగ్ కేంద్రం వద్ద చూసినా మహిళలే బారులు తీరి ఓటు వేసేందుకు వారిలో ఉన్న చైతన్యానికి నిదర్శనంగా నిలిచారు. అనుకున్నట్లే పురుషుల కంటే మహిళా ఓటర్ల పోలింగ్ శాతం అధికంగా నమోదైంది. ఈసారి ఏ పార్టీకి పట్టం కడతారో అన్న ఆసక్తి రాజకీయ పార్టీలో నెలకొనింది. ముఖ్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి మహిళలే లక్ష్యంగా ఉచిత ఆర్టీసీ ప్రయాణం, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఆడబిడ్డ నిధి తదితర పథకాలు ప్రకటించింది. మరోపక్క వైసీపీ గత పాలనలో ప్రతి పథకం మహిళల ఖాతాలకే నేరుగా జమ చేశారు. మరి మహిళా మదిలో ఎవరున్నారో, ఎవరికి నొక్కారో నిక్షిప్తమైన ఈవీఎంకే తెలియాలి. జిల్లాలో మే 13న జరిగే 2024 సార్వత్రిక ఎన్నికల్లో 7,13,724 మంది పురుష ఓటర్లు ఓటు వేశారు. మహిళలు 7,98,972 మంది ఓట్లు వేశారు. పురుష ఓటర్ల కంటే 35,248 మంది అధికంగా మహిళా ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అదేవిధంగా 2019 ఎన్నికల్లో 9,07,187 మంది పురుష ఓటర్లు ఓటు వేశారు. మహిళలు 9,27,067 మంది ఓట్లు వేశారు. అంటే పురుష ఓటర్ల కంటే 19,880 మంది అధికంగా మహిళా ఓటర్లు వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే గత ఎన్నికల కన్నా ఈ ఎన్నికల్లో 15,368 మంది మహిళా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోవడంలో పెరిగారు. ఏది ఏమైనా ఓటు వినియోగంలో మహిళలు తగ్గేదేలా అంటున్నారు. ఎవరికి పట్టం కట్టారో జూన్ 4 వరకు వెయిట్ అండ్ సీ.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.